తెలుగు వ్యాకరణం. ఇందులో క్రియ గురించి తెలుసుకుందాం. క్రియ ఒక వాక్యంలో పనిని తెలిపేదానిని క్రియ అంటారు. క్రియలు రెండు రకాలు. ఒకటవది సమాపక క్రియలు, రెండవది అసమాపక క్రియలు. ఇప్పుడు సమాపక క్రియలు గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న వాక్యాలను గమనించండి. సన్నీ బడికి వెళ్ళాడు. హృషి మైదానంలో ఆడుకున్నాడు. విజయ మంచిగా పాటలు పాడింది. ప్రతి వాక్యంలోనూ చివర ఉన్న క్రియలు పని పూర్తయిందని తెలుపుతున్నాయి. వీటిని సమాపక క్రియలు అంటారు. అసమాపక క్రియలు. ఇక్కడ ఉన్న వాక్యాలను గమనించండి. సీత చదివి నిద్రపోయింది. శేఖర్ పని చేసి వెళ్ళాడు. బాలు బొమ్మ గీసి పెట్టాడు. వాక్యం మధ్యలో ఉన్న క్రియలు పని పూర్తి కాలేదని తెలుపుతున్నాయి. వీటిని అసమాపక క్రియలు అంటారు. ఇప్పుడు సామాన్య వాక్యాలు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కింద ఉన్న వాక్యాలను గమనించండి. హృషి పాఠం చదివాడు. జగదీష్ మంచి బాలుడు. మొదటి వాక్యంలో క్రియ ఉన్నది, అది సమాపక క్రియ. రెండో వాక్యంలో క్రియ లేదు. ఈ విధముగా క్రియ ఉన్నా లేకున్నా ఒకే ఒక్క భావాన్ని ప్రకటించే వాక్యాలను సామాన్య వాక్యాలు అంటారు. ధన్యవాదములు.